రైట్, విశాఖలో రైతుల కోసం వైసీపీ భారీ ర్యాలీ చేపట్టింది. జిల్లా పరిషత్ సమీపంలోని కృష్ణా మందిరం నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ సాగింది. మాజీ మంత్రి, వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ ర్యాలీని ముందుండి నడిపించారు. ఈ ర్యాలీలో మాజీ ఎమ్మెల్యేలు వసుపల్లి గణేష్, చింతలపూడి వెంకట్రామయ్య, వైసీపీ నేతలు, రైతులు పాల్గొన్నారు. రైతు భరోసా కేంద్రాలను పునరుద్ధరించాలని, రైతుల సమస్యలను పరిష్కరించాలని నినాదాలు చేస్తూ ర్యాలీ కొనసాగింది. కలెక్టరేట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించిన వారిని అడ్డుకున్నారు పోలీసులు. ఈ సందర్భంగా పోలీసులకు వైసీపీ నేతలకు మధ్య స్వల్ప ఘర్షణ చోటు చేసుకుంది. తోపులాటలో గాజువాక మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకట్రామయ్య స్వల్పంగా గాయపడ్డారు.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి అన్యాయం ఎన్నాళ్ళు ఉండదు.
ఇలా ఉండి పోలీసులు తొక్కించి గేట్లు మూయించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం. ఇంత అన్యాయం జరుగుతుంది, ప్రజలు గమనించండి. మేము న్యాయం కోసం వచ్చాం, రైతుల కోసం వచ్చాం, రైతుల కోసం పోరాడుతున్నాం.
సభ్యులు మనిషి
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి అన్యాయం ఎన్నాళ్ళు ఉండదు.
ఇలా ఉండి పోలీసులు తొక్కించి గేట్లు మూయించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం. ఇంత అన్యాయం జరుగుతుంది, ప్రజలు గమనించండి. మేము న్యాయం కోసం వచ్చాం, రైతుల కోసం వచ్చాం, రైతుల కోసం పోరాడుతున్నాం.
సభ్యులు మనిషి.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి అన్యాయం.
ధాన్యం కొనుగోలుకు సంబంధించినటువంటి దాంట్లో నష్టపోతున్నటువంటి రైతులకు సంబంధించినటువంటి అంశాలు, అలాగే క్రాప్ ఇన్సూరెన్స్ సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులు, వీటన్నిటినీ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి దానికి ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి పార్టీ ముఖ్య నేతలు, రైతు సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు, పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఒక నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి కలెక్టర్లకి రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చినటువంటి ఫలితాలు చూసిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ముందుగానే చెప్పాం, మీకు 6 నెలల సమయం ఇస్తాం, 6 నెలల హనీమూన్ పీరియడ్ అనేటువంటిది ఏ ప్రభుత్వానికన్నా ఇవ్వాల్సిందే. ఇచ్చిన తర్వాత మీరు ఇచ్చినటువంటి హామీల మీద ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. ధాన్యం కొనుగోలుకు సంబంధించి
విశాఖలో రైతుల కోసం వైసీపీ భారీ ర్యాలీ చేపట్టింది. జిల్లా పరిషత్ సమీపంలోని కృష్ణా మందిరం నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ సాగింది. మాజీ మంత్రి, వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు గుడివాడ అమర్నాథ్ ర్యాలీని ముందుండి నడిపించారు. ఈ ర్యాలీలో మాజీ ఎమ్మెల్యేలు వసుపల్లి గణేష్, చింతలపూడి వెంకట్రామయ్య, వైసీపీ నేతలు, రైతులు పాల్గొన్నారు. రైతు భరోసా కేంద్రాలను పునరుద్ధరించాలని, రైతుల సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేస్తూ ర్యాలీ కొనసాగింది. కలెక్టరేట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించిన వారిని అడ్డుకున్నారు పోలీసులు. ఈ సందర్భంగా పోలీసులకు వైసీపీ నేతలకు మధ్య స్వల్ప ఘర్షణ నెలకొంది.
తోపులాటలో గాజువాక మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్యకు స్వల్పంగా గాయాలయ్యాయి. రైట్, ఏదైతే మొదటి నుంచి కూడా గత అధికార పార్టీ, ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ రైతులకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలను ఇవ్వడం లేదు అని నినాదాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇవాళ అయితే భారీ ర్యాలీ కూడా నిర్వహించారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాజు నుండి తెలుసుకుందాం. రాజు,
ఎస్ సార్, ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతున్నప్పటికీ కూడా రైతుల సమస్యలు పట్టించుకోలేదంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే రైతు పోరుకు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీలు అయితే నిర్వహించడం జరిగింది. రైతుల సమస్యలు పరిష్కరించాలంటూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు విశాఖపట్నం జిల్లా కేంద్రంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో అయితే భారీ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. రైతుల సమస్యలు పరిష్కరించాలి, రైతులకు 20,000 నష్టపరిహారం ఇవ్వాలి, అదేవిధంగా ఆర్బీకేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి రైతు భరోసా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని పునరుద్ధరించాలంటూ కూడా డిమాండ్ చేస్తూ ఈ రోజు అయితే ర్యాలీ అయితే నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చేందుకు కలెక్టరేట్ లోకి వెళ్లేందుకు ప్రయత్నించినటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరినీ కూడా పోలీసులు అయితే అడ్డుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ పోలీసులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి నేతలకి మధ్య అయితే ఒక తోపులాట కూడా జరిగింది. ఈ తోపులాటలో మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్యకి కూడా స్వల్పంగా గాయాలు కూడా తగలడంతో అక్కడ ఒక ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. మరి దీన్ని అయితే పోలీసులు అడ్డుకోవడంతో పోలీసుల మీద అదేవిధంగా ప్రభుత్వం మీద కూడా తీవ్ర విమర్శలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అయితే ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కనిపించింది. ఇదేదో ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా తొంగలో తొక్కింది కూటమి ప్రభుత్వం. పూర్తిగా కూటమి ప్రభుత్వం రైతుల్ని కాదు సామాన్య మధ్యతరగతి ప్రజలు కూడా విస్మరిస్తుంది అంటూ కూడా విమర్శలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో జరిగినటువంటి తోపులాటలో ఎమ్మెల్యేకి అయితే మాజీ ఎమ్మెల్యేకి అయితే గాయాలు తగలడంతో ఒక ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకుంది. మరోవైపు కొద్దిసేపటి తరువాత అయితే కొంతమంది నాయకుల్ని లోపలికి పంపించడంతో గుడివాడ అమర్నాథ్, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణిలతో పాటు మాజీ ఎమ్మెల్యేలు వాసుపల్లి గణేష్ తో పాటు మరికొంతమంది నేతలు అయితే జిల్లా కలెక్టర్ వినతి పత్రం ఇవ్వడం అయితే జరిగింది. అనంతరం గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ కూడా ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు అయితే చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో కూటమి ప్రభుత్వం హామీలన్నింటినీ కూడా పక్కన పెట్టింది. అధికారం కోసం అసాధ్యమైనటువంటి హామీలన్నింటినీ ఇచ్చి ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకుంది. ఓట్లు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ప్రజల్లో అయితే మోసం చేస్తుంది అంటూ కూడా విమర్శలు చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా తేరుకొని రైతులకి రైతుల సంక్షేమాన్ని పట్టించుకోకపోతే తగిన బుద్ధి చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో రైతులకు సంబంధించి ఇతర సమస్యల మీద కూడా పూర్తి స్థాయిలో ఉద్యమాలు చేపడతాం, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సవాల్ చేస్తూ కూడా ఈరోజు గుడివాడ అమర్నాథ్ అయితే వ్యాఖ్యలు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో తీవ్రమైనటువంటి ప్రజా పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో దానికి తగిన శాస్తి జరుగుతుందంటే కూడా అయితే వ్యాఖ్యానించడం ఈరోజు విశేషంగా చెప్పుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో కూడా ధర్నాలకి ఉద్యమాలకి అయితే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే సిద్ధమవుతున్నట్టుగా అర్థమవుతుంది.